హాయ్ అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ఇకైతే నిన్నటి వ్లాగ్ అనమాట అండి. నిన్న ఈవినింగు ఆకాశం అయితే ఇలా రెడ్ కలర్లో ఉందన్నమాట 6:30కి ఆ టైంలో. ఇకైతే మా హనీ ఏంటో థింకింగ్ చేస్తుంది, బాగా డీప్ థింకింగ్ అనమాట, మామూలు థింకింగ్ కాదనమాట. ఇకైతే దొండకాయ కొబ్బరికాయ డిన్నర్లోకి అయితే ఫ్రై చేసేసాను అనమాట అండి. ముందు మనం ఈట్ చేసేయాలని కదా అంట కదా. ఇకైతే ఇలా అయితే ఈట్ చేసేస్తున్నాను అనమాట. ఇకైతే తెలుసున్నదే కదండి, మార్నింగ్ అయితే అన్నీ శుభ్రం చేసుకోవాలి మనం. ఇకైతే వాటర్ అయితే తెచ్చేసుకున్నాక ఇలా అయితే ఇల్లు క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట అండి. అయితే బయట కూడా క్లీన్ చేసేసి చాక్ పీస్ ముగ్గులు కాకుండా మామూలుగా ముగ్గు పెట్టేసాను అనమాట. అయితే పెట్టేసుకున్నాక దేవుడి దగ్గర అయితే దర్బలు ఉంచుతాం కదండి, ఎప్పుడు దేవుడి దగ్గర దర్బలు ఉంటాయి కదా, ఎటువంటి మైళ్ళు తగలకుండా. అదైతే నేను పాటిస్తాను అనమాట. దేవుడి దగ్గర నిత్యం ఎప్పుడు దర్బలు ఉంటాయి అన్నమాట అండి. ఇంకైతే రెండు అగరత్తులు అయితే వెలిగించేసుకుని తీసేసాక ఇల్లంతా పసుపు నీళ్ళు అయితే జుమ్మేసాను అనమాట అండి. అవైతే అప్లోడ్ పెట్టలేదు అనమాట. ఇకైతే ఇదే వ్లాగ్ అండి, ఉంటానండి, నమస్తే. తిరిగి మంచి వ్లాగ్తో కలుస్తాను.